హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, తెలంగాణ రాష్ట్రాన్ని ఇక నుంచి ఫ్యూచర్ స్టేట్గా పిలవాలని రేవంత్ రెడ్డి పిలుపిచ్చారు. రాష్ట్రాన్ని ఇక ఇలా వ్యవహరిద్దామని, హైదరాబాదులో ఆమ్జెన్ పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అడోబ్ సీఈఓ శంతను నారాయణతో సీఎం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణను ఇకపై భవిష్యత్తు రాష్ట్రం, ఫ్యూచర్ స్టేట్గా వ్యవహరిద్దామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాదు తెలంగాణలో అమ్జెద్ కార్యకలాపాలు విస్తరించాలని అడోబ్ సీఈఓ శంతను నారాయణను కలిశారు. 40 ఏళ్లుగా అగ్రగామిగా ఉన్న అమ్మెన్ కంపెనీ 100 దేశాల్లో విస్తరించి ఉంది. దాదాపు 27,000 మంది ఉద్యోగులు ఉన్నారు. దీంట్లో డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలయికతో కొత్త ఆవిష్కరణలతో హైదరాబాదులో నెలకొల్పామని, కొత్త కేంద్రం అద్భుతమైన మైలురాయిగా నిలుస్తుందని తెలిపారు. రాష్ట్ర ప్రాజెక్టులపైన అడోబ్ ఆసక్తిగా ఉందని, హైదరాబాద్లో 4.0 ఫ్యూచర్ సిటీ నిర్మాణం, young India skills university, artificial intelligence city ఏర్పాటుకు ప్రణాళికలపైన అడోబ్ సీఈఓ శంతను నారాయణ ఆసక్తి కనబరిచారు. మన జీవనశైలి మారిపోయిందని, తిండి కట్టు తప్పిందని, శారీరక శ్రమ తగ్గిపోయిందని, వీటిపైన నాణ్యమైన జీవితం గగనంగా మారుతుందని, 40 ఏళ్లలోపే హై బీపీ, మధుమేహం, ఊబకాయం, 50 ఏళ్లలోపే గుండెపోటు మొదలైనవన్నీ క్యాన్సర్ వంటివి కమ్మేస్తున్నాయని, వీటిని అధిగమించేలా అనే అంశంపైన ప్రపంచ పరిశోధనలు జరుగుతున్నాయని హైదరాబాద్లోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటరాలజీ AIGలోని 30,000 మంది పైన పరిశోధన చేశారు. దీనికి సంబంధించిన వైద్య పత్రాన్ని లాన్సెట్లో ప్రచురితమైంది. ఈ సందర్భంగా డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి చెప్తున్న అంశాలు: ఆరోగ్యకర అలవాట్లు, జీవనశైలిలో మార్పు అవసరము. ఆహారానికి ముందు స్వీటు అస్సలు తినొద్దు. ఇంటి తిండికి జంక్ ఫుడ్కు బ్యాక్టీరియా వృద్ధిలో తేడా ఉంది. అనేక జబ్బులకు పేగు క్రిములే కారణం. 4 గంటల నిద్ర తప్పనిసరి ఈనాడుతో తెలిపారు ఇతను. ఉపవాసాలతో మేలే చేకూరుతుందని, వారానికి 1 లేదా 2 రోజులు ఉపవాసం ఉండటం వల్ల శరీరానికి మేలు జరుగుతుందని, ఇటీవల కొందరు ఇంటర్మింగ్ ఫాస్టింగ్ పద్ధతిని అనుసరిస్తున్నారు. ఇందులో రోజులో 24 గంటల్లో కేవలం 8 గంటలు మాత్రమే తినాలి. ఆ 8 గంటల్లో 4-5 సార్లు కూడా తినవచ్చు. మిగతా 16 గంటలు ఏమీ తినకుండా ఉండటానికి, ఉదాహరణకు ఉదయం 10 గంటలకు తినడం ప్రారంభిస్తే సాయంత్రం 6 గంటల వరకు ఆపేయాలి.
హైదరాబాద్లో గ్రీన్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలని ఆర్ఎం ఈక్విటీ పార్ట్నర్స్తో 3,350 కోట్లతో పెట్టుబడులను ఆహ్వానించారు CM Revanth Reddy. Nagarjuna Sagar project dam crest గేట్ల ద్వారా నీటి విడుదల అనేది కొనసాగుతుంది. శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీశైలం నుంచి 3,11,491 క్యూసెక్ల నీరును కిందికి వదిలారు. ఈ సందర్భంగా నాగార్జున సాగర్ యొక్క పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతము 587.50 అడుగుల వద్ద ఉంది. శ్రీశైలం జలాశయంలోకి కూడా వరద చేరుతుండటంతో నీటిని కిందికి దిగువగా వదులుతున్నారు. 2 సంవత్సరాల ఎల్నినో ప్రభావం తర్వాత మొదటిసారి నాగార్జున సాగర్ డ్యాము పూర్తిగా నిండడం అనేది ప్రజలు, పర్యాటకులు చాలా ఆస్వాదిస్తున్నారు ఈ వెదర్ని. పార్లమెంటు ఉభయ సభలు నిరవధికగా వాయిదా వేశారు. పార్లమెంటు ఉభయ సభలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. సోమవారం దాకా బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని తొలుత నిర్ణయించారు. శని ఆదివారాలు సెలవులు కావడంతో ఇంకా ఒకరోజు ఉభయ సభలు సమావేశాలు కావాల్సి ఉంది. ముందుగానే ముగించారు. 130% పనితీరు ప్రదర్శించారని స్పీకర్ వెల్లడించారు. ఓం బిర్లా ప్రకటించారు. మొత్తం సభ 90 గంటల 35 నిమిషాల పాటు జరిగింది. రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ వెల్లడించారు. బడ్జెట్ పైన 20 గంటల 48 నిమిషాలు చర్చించారు. వ్యవసాయం, రైతులు, సంక్షేమ గృహాల నిర్మాణం, పట్టణాల వ్యవహారాలపైన, కొత్త పునరుద్ధారక ఇంధన వనరులపైన చర్చలు జరిగాయని వెల్లడించారు. భారతీయ వాయుయాన్ విధేయక బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. విమాన, హెలికాప్టర్ పరిశ్రమలకు ఊతం రామ్మోహన్ నాయుడు. కస్క్లో అత్యయిక పరిస్థితి అనేది ఏర్పడింది. ఈ కస్క్ అనే ప్రాంతం ఎక్కడుందంటే రష్యాలోని ఒక ప్రాంతము. ఇక్కడ అత్యయిక పరిస్థితి విధిస్తున్నట్టు రష్యా ప్రకటించింది. ఈ ప్రాంతంలో ఉక్రెయిన్ సైనికులను సమర్థంగా ఎదుర్కొనేందుకు అదనపు బలగాలను తెలిపింది ఏర్పాటు చేయాలని. పెద్దపేగు క్యాన్సర్కు జన్యు మూలాలు కారణమని బ్రిటన్ శాస్త్రవేత్తలు వెలుగులోకి తెచ్చారు. ఈ వ్యాధికి సరికొత్త చికిత్స మార్గాలను కనుగొనడానికి వీలుగా కల్పిస్తుందని, శరీరంలో కణాల్లో సంభవించే జన్యు వైరుధ్యాలు క్యాన్సర్కు కొంతమేరకు కారణమవుతున్నాయని, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ప్రాణాలను బలి తీసుకున్న పెద్దపేగు క్యాన్సర్తో ముడిపడిన జన్యు మార్పుల గురించి శాస్త్రవేత్తలకు పూర్తిస్థాయి అవగాహన లేదని జీనోమ్స్ ప్రాజెక్టులోని 2023 ప్రేగు క్యాన్సర్లు కేసులను సంబంధించిన డేటాను వినియోగించి పరిశోధకులు తెలిపారు. బ్రిటన్ పరిశోధకులు పెద్ద పేగు క్యాన్సర్కు దారితీసే కొన్ని జన్యులోపాలను వారు కొత్తగా గుర్తించారు. మొండి బ్యాక్టీరియా పసిగట్టేందుకు ఏఐతో తోడ్పాటు ఉందని అమెరికాలోని టెక్సాస్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు కృత్రిమ మేధను ఉపయోగించారు. జంతువులపై నిర్వహించే ప్రయోగాలలో ఇది మంచి ఫలితాలను ఇచ్చిందని వారు తెలిపారు. రష్యా సైన్యంలో ఇంకా 69 మంది భారతీయులు ఉన్నారని విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ వెల్లడించారు. రష్యా సైన్యంలో సహాయకులుగా మొత్తం 91 మంది భారతీయులు చేరారు. వారిలో 8 మంది మృతి చెందారు, 14 మంది స్వదేశానికి తిరిగి వచ్చారు. ఇంకా 69 మంది అక్కడే ఉన్నారు. వారిని సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. మన వాళ్ళను కొందరు తప్పుదోవ పట్టించి రష్యా సైన్యంలో చేర్పించారు. ఈ వ్యవహారానికి సంబంధించి మానవ అక్రమ రవాణాలపైన సిబిఐ కేసు నమోదు చేసింది. జమ్మూ కాశ్మీర్లో వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని chief election officer Rajiv Kumar వెల్లడించారు. ఈ ప్రక్రియను బలహీనపరిచేందుకు ప్రయత్నించే అంతర్గత బాహ్య శక్తులకు ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుమతించబోమని ఈ సందర్భంగా సీఈఓ రాజీవ్ కుమార్ వెల్లడించారు. క్విట్ ఇండియా ఉద్యమ వీరులకు పార్లమెంటు నివాళిని అర్పించింది. గౌరవ సూచకంగా లోక్సభ, రాజ్యసభ సభ్యులు మౌనం పాటించారు. గాంధీజీ ఇచ్చిన విజయమో వీరస్వర్గమో పిలుపు వలస పాలనకు దాస్య శృంఖలాల నుంచి భారతావని విముక్తి సాధించడంతో కీలక పాత్ర పోషించిందని రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. వైద్య పరిశోధనల కోసం ఇటీవల మరణించిన బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం పార్థివ దేహాన్ని ఎన్ఆర్ఎస్ ఆసుపత్రిలో అనాటమీ విభాగానికి అప్పగించారు. సాయంత్రం 5:30 గంటలకు ఆ ప్రాంతంలో ఆయన భౌతికకాయం ఉన్న వాహనం వందలాది అభిమానులు వెంటరాగా ఆసుపత్రిలోకి ప్రవేశించింది. సిఏఏ సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ పౌరసత్వ సవరణ చట్టం కింద జారీ చేసిన నిబంధనల పరిధిని కేంద్ర ప్రభుత్వం విస్తరించింది. దరఖాస్తుదారులు తల్లిదండ్రులు, తాతలు లేదా ముత్తాతలు ఎవరో ఒకరు ఆ మూడు దేశాల్లో పౌరులుగా ఉన్నారని లేదా గతంలో ఉండేవారని ధృవీకరిస్తూ కేంద్ర ప్రభుత్వం రాలేదని, భారత్లో ఏదైనా క్వాసీ జ్యుడిషియల్ సంస్థను ఏర్పాటు చేసే విధంగా ఎలాంటి పత్రమో చెల్లుబాటు అవుతుందని స్పష్టం చేసింది. కోనంపేటలో ఘనంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఆవిష్కరించారు సొంతూరు అయిన పల్లిపట్టు సమీపంలో కోనేటంపేట గ్రామంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సోదరి సినీ గాయకురాలు శైలజ మాట్లాడుతూ గ్రామంలో అన్నయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, వీరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి సంబంధించి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చూశారు. ఇక్కడ పెట్టారు, ఆవిష్కరించారు. 10 ఏళ్లలో 8 లక్షల కోట్ల డాలర్లకు దేశ ఆర్థిక వ్యవస్థ చేరుతుందని శౌర్య దోవల్ అంచనా వేశారు. దీన్ని ప్రస్తుతం 30 బిలియన్ డాలర్లు అంటే 2.49 లక్షల కోట్లుగా ఉంది. 2007 నాటికి అది లక్ష కోట్ల డాలర్లకు సుమారు 83 లక్షల కోట్లకే పరిమితమైంది. పప్పు ధాన్యాలు ధరలు దిగి వస్తాయని ప్రస్తుతానికి గతేడాదిలో 47.38 లక్షల టన్నుల మేర దిగుమతి అయ్యాయి. ఈసారి వర్షాలు బాగా పడుతున్నందున దేశీయంగా దిగుబడులు పెరిగి రిటైల్ ధరలు కిందికి దిగిరావచ్చని ఐబీజీఏ చైర్మన్ బిమల్ కొఠారి తెలిపారు. దేశంలోనే అతిపెద్ద bank State Bank of India చైర్మన్గా తెలుగు వ్యక్తి చల్లా శ్రీనివాసులు శెట్టిని కేంద్ర ప్రభుత్వం 2024 ఆగస్టు 6న నియమించింది. ప్రస్తుతం చైర్మన్ దినేష్ కుమార్ ఖారా ఆగస్టు 28న పదవి విరమణ చేయగా అదే రోజు శ్రీనివాసులు బాధ్యతలు చేపడతారు. 3 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. అంటే 2024లో పదవిలో జాయిన్ అయితే 2027 ఆగస్టు 6 వరకు శ్రీనివాసులు శెట్టి ఎస్బీఐ చైర్మన్గా వ్యవహరిస్తారు. రాజకీయ సంక్షోభం తలెత్తిన తర్వాత బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వానికి మహమ్మద్ యూనస్ నేతృత్వం వహించనున్నట్లు అధ్యక్షుడు మొహమ్మద్ షహాబుద్దీన్ 2024 ఆగస్టు 6న ప్రకటించారు. యూనస్కు 2006లో నోబెల్ శాంతి బహుమతి పురస్కారం లభించింది. ఆయన 1940లో చిట్టాగాంగ్లో జన్మించాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా రజత పతకం గెలిచాడు. 2024 ఆగస్టు 8న జరిగిన మ్యాచ్లో అతడు ఈటెను 89.45 మీటర్ల దూరం విసిరాడు. పాకిస్తాన్కు చెందిన అర్షద్ నదీం 92.87 మీటర్ల దూరంతో జావెలిన్ త్రోను అర్షద్ నదీం విసిరి స్వర్ణ పతకం గెలుచుకున్నాడు. అండర్సన్ పీటర్స్ గ్రెనడా 88.54 మీటర్లతో కాంస్య పతకం సాధించాడు. భారత పురుషుల హాకీ జట్టు ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలుచుకుంది. 2024 ఆగస్టు 8న మ్యాచ్లో భారత్ 2-1తో స్పెయిన్ పైన విజయం సాధించింది. ఒలింపిక్స్ హాకీలో భారత్ ఇప్పుడు దక్కింది 13వ పతకం. భారత హాకీ జట్టు 2021లో టోక్యో ఒలింపిక్స్లోనూ కాంస్య పతకం గెలిచింది.
ఒలింపిక్స్లో భారతదేశం మరొక పతకాన్ని సాధించింది. అమన్కు కాంస్య పతకం దక్కించుకున్నాడు. రెజ్లింగ్లో అమన్ సెహ్రావత్ కంచు పతకం సాధించాడు. సెమీస్లో ప్రత్యర్థి ముందు నిలవలేకపోయిన అమన్ కాంస్య పోరులో మాత్రం పట్టువదలకుండా పోరాడి పతకం సొంతం చేసుకున్నాడు. 2008 నుంచి ప్రతి ఒలింపిక్స్లో భారత్కు పతకం అందిస్తున్న రెజ్లింగ్లో ఈసారి కూడా నిరాశపరచడమే. పోటీల చివరి రోజైన శనివారం బరిలో ఉన్న యువ రెజ్లర్ రీతికా హుడా కూడా పతకం సాధిస్తేనే ప్యారిస్ ఒలింపిక్స్లో కాస్త ఊరట లభిస్తుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ ఖాతాలో ఆరో పతకం చేరింది. కాంస్య పతకం గెలిచిన అమన్. పతకాల పట్టిలో ఒకసారి చూసినట్లయితే 32 స్వర్ణాలు, 25 రజతాలు, 21 కాంస్యాలతో 78 పతకాలతో చైనా ముందస్తులో ఉంది. అమెరికా 31 స్వర్ణాలు, 39 రజతాలు, 38 కాంస్యాలతో 108 పతకాలతో అమెరికా సెకండ్ ప్లేస్లో ఉంది. ఆస్ట్రేలియా 18 స్వర్ణాలు, 16 రజతాలు, 14 కాంస్యాలు, మొత్తం 48 పతకాలతో మూడో స్థానంలో ఉంది. బ్రిటన్ 14 స్వర్ణాలు, 20 రజతాలు, 23 కాంస్యాలు, మొత్తం 57 పతకాలతో నాలుగో స్థానంలో ఉంది. భారత్ 1 రజతము, 5 కాంస్య పతకాలు, మొత్తం 6 పతకాలతో 66వ స్థానంలో ఉంది. వెయిట్ లిఫ్టింగ్లో నాజర్ రికార్డు సృష్టించాడు. 21 ఏళ్ల ఈ లిఫ్టర్ ఒలింపిక్స్లో అరంగేట్రంలో అదరగొట్టాడు. పురుషుల 89 కేజీల విభాగంలో మొత్తం 404 కిలోల బరువులను ఎత్తాడు. ఇతడు ప్రపంచ రికార్డు సాధించాడు. స్నాచ్లో 180 కిలోలు ఎత్తిన అతను 224 కేజీల ప్రదర్శనతో క్లీన్ అండ్ జర్క్లో మరో ప్రపంచ రికార్డు నమోదు చేశాడు. లోఫేజ్ కొలంబియా 390 కేజీలు, యాంటోనియో ఇటలీ 384 కిలోలు వరుసగా రజత కాంస్య పతకాలను సొంతం చేసుకున్నారు. మహిళల 4x100 metres relay పసిడిని అమెరికా సొంతం చేసుకుంది. శుక్రవారం ఫైనల్లో షకారి, గాబ్రియలు, టెర్రీ, మెలిసాతో కూడిన యుఎస్ బృందం 41.78 సెకండ్లలో రేసు ముగించి అగ్రస్థానంలో నిలిచింది. 100 మీటర్ల పరుగులో రజతం గెలిచిన షకారి ఇప్పుడు ఈ రిలే బృందంతో కలిసి ఒలింపిక్స్లో తొలి పసిడిని సొంతం చేసుకుంది. 100 మీటర్ల పరుగులో మెలిసా కాంస్యం నెగ్గింది. గాబ్రియల్ 200 మీటర్ల పరుగులో ఛాంపియన్షిప్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే బ్రిటన్ 41.85తో, జర్మనీ 41.97తో వరుసగా రజత కాంస్య పతకాలు దక్కించుకున్నారు.
100 మీటర్ల పరుగులో విజేతగా నిలిచి జోరు మీదున్నాడు నోవా లైల్స్. 200 మీటర్లలో గత ఒలింపిక్స్లో కాంస్యం గెలిచిన అతడు ఈసారి పసిడి పట్టేస్తాడని అంతా భావించారు. ఈ రేసు ముగిసేసరికి లైల్స్ పోడియంపై నిలిచాడు. కానీ అనుకున్నట్టుగా పసిడి దక్కలేదు. ఈ ఛాంపియన్స్లో దూకుడుకు చెక్ పెడుతూ బోట్స్వానా కుర్రాడు లెట్సెల్లీ టెబాగో 19.46 సెకండ్లతో స్వర్ణాన్ని ఎగరేసుకుపోయాడు. బెర్నారెక్ 19.62 రజతం, లైల్స్ 19.70 కాంస్య పతకాన్ని నెగ్గారు. ఒలింపిక్స్ హాకీలో భారత్కు వరుసగా 2 పతకాలు సాధించడంలో కీలక పాత్ర పోషించిన గోల్ కీపర్ ఆర్పి శ్రీజేష్కు భారత ఒలింపిక్ సంఘం తగిన గుర్తింపిచ్చింది. ఒలింపిక్స్ ముగింపు కార్యక్రమాల్లో స్టార్ షూటర్ మను భాకర్తో కలిసి శ్రీజేష్ పతాకధారిగా వ్యవహరిస్తున్నాడని ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉష తెలిపారు. ముగింపు మార్చ్ పాస్ట్లో వీరిద్దరూ భారత బృందానికి నాయకత్వం వహిస్తారు. ఒలింపిక్స్ మారథాన్ స్విమ్మింగ్లో క్రిస్టోఫ్ రసోవ్స్కీ హంగేరీకి చెందిన మహిళ విజేతగా నిలిచారు. రవోస్కీ విజేతగా నిలిచాడు. శుక్రవారం సీన్ నదిలో జరిగిన పురుషుల 10 కిలోమీటర్ల మారథాన్ స్విమ్మింగ్లో రసోస్కీ 1 గంట 50 నిమిషాల 52.7 సెకండ్లలో పూర్తి చేసి స్వర్ణ పతకం కైవసం చేసుకున్నాడు. ఒలివర్ క్లెమెంట్ గంట 50 నిమిషాల 54.8 సెకండ్లు జర్మనీ రజత పతకం, డేవిడ్ బెత్లెహామ్ 1 గంట 51 నిమిషాల 9 సెకండ్ల హంగేరీ కాంస్య పతకం గెలుచుకున్నారు. మారథాన్ ముగియడంతో సీన్ నదిలో పోటీలు పూర్తయ్యాయి. ఇవి ఆగస్టు 10, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఇవి ఈ వీడియోలో చర్చించిన ప్రతి ఒక్క క్లిప్ని, ఇంపార్టెంట్ క్లిప్స్ అన్ని కూడా నేను ఈ వాట్సాప్ ఛానల్లోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. అక్కడ చదువుకోవటానికి మీకు వీలుగా ఉంటుంది. దీంతోపాటు ఈ వీడియో లింక్ను కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. Thanks for watching.